గత భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం వరంగల్ పట్టణాన్ని విద్యా కేంద్రంగా తీర్చిదిద్దాలని, తెలంగాణలో వరంగల్ను ఒక ఎడ్యుకేషన్ హబ్ చేయాలనే ఉద్దేశంతోనే రాష్ట్రంలో కొత్తగా ప్రారంభమైన అనేక విద్యా సంస్థలను వరంగల్ పట్టణానికి, వరంగల్ జిల్లాకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా హెల్త్ యూనివర్సిటీ వరంగల్కు వచ్చింది. నేను విద్యాశాఖ మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న సమయంలో వరంగల్కు veterinary college, agriculture college, Hyderabad public school, Sainik school ఈ నాలుగు విద్యా సంస్థలను కూడా వరంగల్ పట్టణానికి తీసుకురావడం జరిగింది. హెల్త్ యూనివర్సిటీ పనిచేస్తున్నది, వెటర్నరీ కాలేజ్ పనిచేస్తున్నది, అగ్రికల్చర్ కాలేజ్ పనిచేస్తున్నది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కూడా ప్రస్తుతం పనిచేస్తున్నది. సైనిక్ స్కూల్ మాత్రము ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు ఒక సైనిక్ స్కూల్ ఇచ్చింది. ఆ సైనిక్ స్కూల్ను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కేసీఆర్ గారు వరంగల్కు కేటాయించడం జరిగింది. ఆనాడు ఉప ముఖ్యమంత్రిగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో వరంగల్ పట్టణానికి సమీపంలో సైనిక్ స్కూల్ ఏర్పాటు చేయాలని చెప్పి ధర్మసాగర్ మండలం ఎల్కతుర్తి గ్రామంలో నలభై తొమ్మిది ఎకరాల భూమిని ఐడెంటిఫై చేయడం జరిగింది. మార్చి రెండు వేల పదిహేడున తెలంగాణ ప్రభుత్వానికి డిఫెన్స్ మినిస్ట్రీకి మధ్యన అంగీకారం కుదిరింది. ఒక అగ్రిమెంట్ కూడా రాసుకున్నాం. సైనిక్ స్కూల్స్ అన్ని కూడా డిఫెన్స్ మినిస్ట్రీ ఆధ్వర్యంలో నడుస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళ నిబంధనల మేరకు డిఫెన్స్ మినిస్ట్రీతోని మార్చి రెండు వేల పదిహేడున అగ్రిమెంట్ చేసుకున్నాం.
ఎల్కుర్తి గ్రామంలో నలభై తొమ్మిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమిని ఇచ్చే విధంగా ప్రతిపాదనలు రూపొందించి కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. ఆ తర్వాత ల్యాండ్ అక్విజిషన్ సంబంధించిన ప్రతిపాదనలు ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వం వద్దనే ఉన్నాయి. కొత్తగా వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో మరొక సైనిక్ స్కూల్ను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదించినట్టుగా ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడున్న అధికారులను, అక్కడున్న మంత్రులను కలిసి తెలంగాణకు మరొక సైనిక్ స్కూల్ మంజూరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేసినట్టుగా తెలిసింది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా దేశవ్యాప్తంగా వంద సైనిక్ స్కూల్స్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా కూడా పత్రికల్లో వార్తలు వచ్చాయి. అయితే ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వము మరొక సైనిక్ స్కూల్ ఇవ్వటానికి సంసిద్ధత వ్యక్తం చేయకపోవడంతో వరంగల్కు మంజూరైన ఎల్కుర్తి గ్రామంలో నెలకొల్పాలనుకున్న సైనిక్ స్కూల్ను రీలొకేట్ చేసి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నది. ఆ రకంగా విద్యాశాఖ కమిషనర్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో వారు ఏం ప్రతిపాదిస్తున్నారు అంటే, change of location of the science school proposal under erstwhile scheme from Hanamkonda to Hyderabad by relocating it in Secunderabad cantonment cantonment area, duly requesting the Chief Executive Officer of Secunderabad Cantonment Board to allocate an extent of fifty acres of land for the purpose. Secunderabad cantonment లో హన్మకొండకు వరంగల్కు అలొకేట్ అయిన సైనిక్ స్కూల్ రీలొకేట్ చేయడానికి ప్రతిపాదనలు పంపిస్తూ కంటోన్మెంట్ బోర్డుకు యాభై ఎకరాలు ల్యాండ్ కేటాయించవలసిందిగా ప్రతిపాదించినట్టుగా ఈ ప్రపోజల్స్ లో ఉంది. ఇది Commissioner of School Education, Principal Secretary to Government కు రాశారు.
ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. దీన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను, ఖండిస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వము వరంగల్కు మంజూరైన సైనిక్ స్కూల్ను రెండు వేల పదిహేడులోనే రాష్ట్ర ప్రభుత్వానికి డిఫెన్స్ మినిస్ట్రీకి జరిగిన ఒప్పందం ప్రకారం, అగ్రిమెంట్ ప్రకారం వరంగల్లోనే నెలకొల్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. స్టేషన్ ఘనపురం నియోజకవర్గం ఎల్కుర్తి గ్రామంలోనే సైనిక్ స్కూలు ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అక్కడ అవసరమైన నలభై తొమ్మిది ఎకరాల ముప్పై రెండు గుంటల భూమిని గుర్తించడం జరిగింది. ఆ ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో అగ్రిమెంట్ కూడా అయి ఉన్నది కాబట్టి మరో ఆలోచన చేయకుండా భూసేకరణ పూర్తి చేసి సైనిక్ స్కూల్కు సంబంధించిన పనులను వెంటనే ప్రారంభించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం యొక్క పలుకుబడిని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం నూతనంగా ప్రారంభించే దేశవ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం తన పలుకుబడిని ఉపయోగించి దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించే వంద సైనిక్ స్కూళ్లలో అదనంగా ఒక సైనిక్ స్కూల్ తెచ్చుకొని వారు ఎక్కడ నెలకొల్పినా మాకేం అభ్యంతరం లేదు. ఆ పని చేయకుండా తెలంగాణకు మరొక సైనిక్ స్కూలు తేవటానికి, తెచ్చుకునేటానికి ప్రయత్నం చేయకుండా గతంలోనే మంజూరు వరంగల్కు మంజూరు అయిన సైనిక్ స్కూలును తరలించడానికి ప్రయత్నం చేస్తే మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇది మంచి పద్ధతి కాదు. ఈ జిల్లాకు చెందిన మంత్రులకు, ఈ జిల్లాకు చెందిన ప్రజాప్రతినిధులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో అనేక విద్యా సంస్థలు వరంగల్కి తెచ్చాం. మీరు కొత్తగా విద్యా సంస్థలు తేకున్నా పర్వాలేదు, కానీ మంజూరైన సైనిక్ స్కూలు సికింద్రాబాద్కు మార్చడం పైన మేము అభ్యంతరం చెప్తున్నాం, అడ్డుకుంటున్నాం. మీరు కూడా వరంగల్ పైన ప్రేమ ఉంటే వరంగల్లో విద్యా అవకాశాలు మెరుగుపడాలంటే సైనిక్ స్కూల్ను ఎల్కుర్తిలోనే ప్రారంభించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి, మీ పలుకుబడిని ఉపయోగించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
ప్రతిపాదనల స్థాయిలోనే ఉన్నది కాబట్టి దీన్ని మొదట్లోనే అడ్డుకుంటే బాగుంటది. నిర్ణయం జరిగిన తర్వాత నిర్ణయం జరిగిపోయింది ఏం చేయలేమని చేతులెత్తేసే బదులు నిర్ణయం జరగకముందే జిల్లాకు సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు దీనిపైన స్పందించి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వరంగల్లోనే ఈ సైనిక్ స్కూల్ ఉండే విధంగా పనులు చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను ప్రత్యేకంగా జిల్లా ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి మరియు షేర్ చేయండి.